ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఉన్న వైఎస్ఆర్ భరోసా పథకం పేరును మార్చేసింది. ఆ పింఛన్ పథకాన్ని ఇకపై ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంగా పిలుస్తారు. పింఛన్ పథకానికి వైఎస్ఆర్ పేరును తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఇప్పటి వరకు మూడు వేలుగా ఉన్న పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చింది. అందువల్ల ఇక జులై ఒకటి నుంచి ఏపీలోని దాదాపు అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకు పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద వర్తిస్తుంది. ముందుగా చెప్పినట్లుగానే జూలైలో ఏపీ ప్రభుత్వం ఏడు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. ఇందులో జూలై నెలకు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అలాగే ఏప్రిల్ మే నెలకు సంబంధించి పెంపును లెక్కలోకి తీసుకుని వెయ్యి రూపాయల చొప్పున ఇస్తుంది. అయితే ఆగస్టు నుంచి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తుంది. ఎన్నికల ప్రచారంలో సీఎం Chandrababu ఇంటికే వచ్చి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం అని చెప్పారు. అందువల్ల ఎప్పట్లాగే వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇచ్చేలా చేస్తారనుకోవచ్చు, లేదంటే పంచాయతీ వ్యవస్థ ద్వారా ఇప్పిస్తారు అనుకోవాలి. వాలంటీర్లు ఆల్రెడీ ఐదేళ్లు ఎక్కడా ఎవరికి మిస్ కాకుండా పెన్షన్లు ఇస్తూ వచ్చారు కాబట్టి వారితోనే ఇప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల పెన్షన్ లబ్ధిదారులు వాలంటీర్లతో టచ్లో ఉంటే నెలాఖరున వారికి ఫోన్ చేసి పెన్షన్ ఎలా వస్తుందో అడగొచ్చు. అప్పటికల్లా వారికి ఓ క్లారిటీ వస్తుంది. అందువల్ల వారు వివరాలు చెబుతారు. పెన్షన్లను నాలుగు వేల రూపాయలకి పెంచడం అనేది మంచి విషయమే, కానీ ఇది తేలికైనది కాదు. ఈ పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఆరు వందల అరవై కోట్ల భారం పడుతుంది. ఆ లెక్కన జులైలో నాలుగు నెలలు అనగా ఏప్రిల్, మే, జూన్, జులై పెంపును ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఒక్క జులై నెలలోనే ప్రభుత్వంపై భారం రెండు వేల ఆరు వందల నలభై కోట్లు అవుతుంది. అంటే ప్రభుత్వం అర్జెంటుగా ఈ పథకం కోసం మనీ పోగేయాల్సి ఉంటుంది. నెలాఖరులోగా రెడీ చేసి పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇది పెద్ద సవాలే. ఇది గట్టెక్కితే ఒక పథకం విజయవంతంగా అమలు చేసినట్లు అవుతుంది.